Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ పునరుద్ధాన దినాన్న ఈ రీతిగా కలుసుకుని దేవుని మాటలు మీకు అందించడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాతి దేవుడైన యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్య భాగంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి జకరియా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. నా సన్నిధి నిలుచు భాగ్యము నీకు ఇస్తాను అన్నారు ఆయన. ఎవరి కోసం ఈ మాటలు చెప్తున్నారు ఆయన? ఎవరికి ఆయన సన్నిధిలో ఉండే భాగ్యం దొరుకుతుంది? చాలామంది ఆయన సన్నిధిలో ఉండడం అని అంటే ఏదో చిన్న అల్పమైన పరిస్థితి అనుకుంటున్నారు. నిజమే కదా. మన బైబిల్ గ్రంథాన్ని గమనిస్తే చాలామంది దేవుని సన్నిధి నుంచి బయటికి వెలివేయబడిన వారు, తరిమివేయబడిన వారు మనకు కనబడతారు. వారిలో మొట్టమొదటిగా ఆదికాండంలో కనబడేది మనకు తెలుసు కదా. ఆదాము పిల్లలలో పెద్దవాడు నిజమే కయ్యూను దేవుని సన్నిధి నుంచి తరిమివే తరిమివేయబడ్డాడని రాయబడ్డం జరిగింది. మరి దేవుని సన్నిధి అనేది చాలా విలువైనది, అది అందరికీ దొరికేది కాదు. ఆయన ఆ సన్నిధిని ఉండే భాగ్యం ఆయన ఇవ్వాలి. అందుకనే ఇక్కడ రాయబడిన మాట మనం గమనిస్తే, ఇదిగో నా సన్నిధి నిలుచు భాగ్యము నీకు ఇత్తును, నీకు ఇస్తాను అంటే ఆయన ఇవ్వాలి, ఆయన ఇవ్వాలి. ఆయన ఇస్తేనే కానీ దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉండలేం. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో ఉండాలి అని అంటే ఆయన మనకు అవకాశం ఇవ్వాలి. ఇచ్చిన వాళ్ళు పోగొట్టుకోమాకండి. ఇదిగో కావాలనుకున్న వాళ్ళు ఆయన అడగండి, తప్పనిసరిగా ఇస్తారు. ఇందుకు ఎవరికి ఇచ్చాడు ఆయన? ఈ వచనాన్ని మనం గమనిస్తే, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గంలో నడుచుచు నేను అప్పగించిన దాన్ని భద్రంగా గైకొని ఎడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడు అవుతావు అని అంటూ, మరియు ఇక్కడ నిలవబడు వారికి కలిగినట్లుగా నా సన్నిధి నిలుచు భాగ్యం నీకు ఇస్తానన్నారు. అంటే దేవుడు దేవుని మార్గాలు నడుచుచు ఆయన ఇచ్చిన దానిని ఏదైతే ఉందో దాన్ని మనం భద్రంగా గైకుంటే ఆయన తన సన్నిధిలో ఉండే భాగ్యం మనకిస్తారు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మార్గాల్లో మనం నడవాలి. అపవాది అస్సలుగా ఆయన మార్గాల్లో నడవటానికి ఇష్టపడడు. మరి ఈరోజు ఆదివారం కదా, ఎంతమంది ఇదిగో వేకువన లేచి సిద్ధపాటు కలిగి దేవుని మందిరానికి వెళ్ళాలని ఇష్టపడుతున్నారు. నిజమే కదా, ఆయన మనకిచ్చింది సన్నిధి. నిజమే, భూమి మీద ఏదైనా ఉంది ఆయన సొత్తు అని అంటే ఒకటి జీవము గల దేవుని సంఘమే కదా. సంఘం అంటే మనమే, ప్రజలు. మరి భూలోకంలో ఆయన విడిచెళ్ళిన తన సంఘాన్ని, ఆయన సొత్తు అది, ఆయన స్వాస్థ్యం అది. మరి ఆయన సొత్తు స్వాస్థ్యమైన పరిశుద్ధుల సైన్య సమూహమైన మరి జీవము గల దేవుని సంఘంలో మనం వెళ్ళి నిలిచి ఆయన ఆరాధించుకోవటం ఎంత గొప్ప భాగ్యం. అల్పంగా ఎంచుతున్నారా ఆరాధనల్ని? ఈరోజైనా సరే నిలిచే భాగ్యం ఆయన ఇవ్వాలి. అదొక గ్రేట్ ప్రివిలేజ్, అంటే గొప్ప భాగ్యం అది.
నిజమే, భాగ్యము అన్నాడు అందుకునే. మరి ఈరోజు అటువంటి భాగ్యం నీకు కావాలి అంటే రా, ఆయన పిలుస్తున్నాడు, సన్నిధికి రా, ఆయన మార్గాలలో అడుగులు వేయి, ఆయన నీకు బోధిస్తున్న ఆ బోధలో నువ్వు నిలిచి సాగిపో. తప్పనిసరిగా ఆయన సన్నిధిలో ఉన్న ఆశీర్వాదం చేత మనల్ని తృప్తిపరుస్తూ ఆయన రాకడికి ఆయన సిద్ధపరుస్తారు. అటువంటి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కనులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ నామాన్ని బట్టి నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. నీవిచ్చిన వాక్కు గొప్పది ప్రభువా. నీ మాట మేము ప్రభువా వింటుండగా దాన్ని అనుసరించి జీవించే కృప మాకు ఇమ్మని, నీ సన్నిధిలో ఉండే భాగ్యం మాకు మా బ్రతుకు దిమ్మట దయచేయవలసిందిగా కోరుతూ నజరేయుడు రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.